Taste Daily. Taste the Daily.
YCP MLC Botsa Satyanarayana వైజాగ్లో మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
భాగస్వామ్య పక్షాలు ముగ్గురు, తెలుగుదేశం కానీ, బీజేపీ కానీ, లేదు జనసేన కానీ మూడు కూడా వ్యతిరేకించడమే కాకుండా ఆ తీర్మానానికి వాళ్ళు వ్యతిరేకంగా ఉన్న విషయాన్ని కూడా తెలియజేస్తాం. అయినప్పటికీ కూడా మాకున్న సంఖ్యాబలంతో ఆ తీర్మానం పెట్టామనే విషయాన్ని కూడా మీ ద్వారా ప్రజలు చెప్తూ, రాబోయే కాలంలో దీని మీద ఉద్యమం చేయాలని ఇప్పటికే రాష్ట్రంలో ఉన్న అన్ని పక్షాలు కూడా నిర్ణయించి ఇచ్చాపురం నుంచి హిందూపూర్ వరకును ఆ నేపథ్యంలో ఈ విషయాన్ని కూడా ఈ సమావేశంలో మరి దాన్ని చర్చించడం జరిగిన విషయాన్ని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం. దాంతోపాటు ఉన్న స్థానిక సమస్యలు బల్క్ డ్రగ్ కానీ, లేదు ఉత్తరాంధ్రలో ఉన్న ప్రాజెక్టుల అంశాలు కానీ, ఇంకా మిగతా అంశాలు కానీ, ఇవన్నీ ఇవాళ అందుకు ఒక విస్తృతమైన సమావేశాన్ని పెట్టి మా తాలూకా అభిప్రాయాన్ని, పెద్దల తాలూకా అభిప్రాయాన్ని అన్నీ తెలుసుకుని ఇవాళ తెలుసుకున్నామనే విషయాన్ని మీ ద్వారా చెప్తున్నాం. తప్పకుండా మాది ఒకటే మా ఎజెండా, ప్రజా సంక్షేమం ఎజెండా, మా ప్రాంత అభివృద్ధే మా ఎజెండా. ఇందులో ఎక్కడా కూడా రాజీ పడము, రాజీ పడబోమనే విషయాన్ని కూడా మనం చేస్తున్నాం. ఎందుకంటే మేము చేసాం. ఏదైతే ప్రజలకు సంబంధించిన అంశాలు రెండు అంశాలు ఉన్నాయో, విద్యా, వైద్యం, ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఏదైనా అభివృద్ధి చేస్తామంటే, ఏ ప్రభుత్వ రంగ సంస్థ కట్టామంటే, ఒక స్కూల్ కట్టినా, ఒక బడి కట్టినా, లేదు ఒక హాస్పిటల్ కట్టినా, అది స్వర్గీయ రాజశేఖర రెడ్డి హయాము లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి హయాము తప్ప ఇంకెవరి హయాంలో కూడా ఇది జరగలేదనే అంశాన్ని మళ్ళీ మళ్ళీ మేము మీ ద్వారా ఈ ప్రధానికి చెప్తున్నాం. అందుకు వాటిని కాపాడుకోవడమే మా ధ్యేయం. ఆ అంశం మీదే మేము నిలబడి ఉంటాం, దానికోసమే పోరాటం చేస్తాం. అందుకే ఇవాళ సమావేశంలో ముఖ్య ఉద్దేశం తీసుకున్నాం. తదుపరి మా పార్టీకి సంబంధించిన సంస్థాగతమైన అంశాలు, పార్టీ పరిస్థితికి అంశాలు కూడా మేము చర్చించడం జరిగిన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాం. త్వరలోనే వీటి మీద విధి విధానాలు మరి పెట్టి కార్యాచరణ రూపొందించి అవి కార్యాచరణతో మళ్ళీ మేము ముందుకు వస్తామనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఈ ఉత్తరాంధ్రపై అంతకుముందు ఒక 6 నెలల కిందట కాకినాడలో పెట్టాం ఈ ఎస్వారి ఈస్ట్ గోదావరి, ఎస్వారి వెస్ట్ గోదావరి. ఇప్పుడు ఇక్కడ ప్రారంభించాం. దీని తర్వాత కాకినాడ, అలాగే తూర్పు పశ్చిమ గోదావరి సంబంధించి పెడతాం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతాయి. ఈ పార్టీ కార్యాచరణ, ఇది పార్టీ ద్వారా కానీ రాష్ట్రం అంతా కూడా.
మీ ప్రభుత్వంలోనే అది శాంక్షన్ చేశారు కదా, ఇప్పుడు దాన్ని ఎలా వ్యతిరేకిస్తారు?
మా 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 ప్రభుత్వంలో పెట్టినప్పటికీ ఏం పెట్టినప్పటికీ ప్రజలను ఒప్పించి మెప్పించి పెడతాం. ఏ ఏ ప్రభుత్వాలు పెట్టినప్పటికీ కూడా విధానం ఒకటే. ప్రాంత ప్రజలందరూ కూడా దాన్ని అంగీకరిస్తే దాన్ని ముందుకెళ్తాం, అంగీకరించకపోతే వెనక్కి వస్తాం. ప్రతిపాదన పెట్టడం అనేది పెడతాం, ఆ పరిశ్రమ రావాలని కోరుకుంటాం. ఆ పరిశ్రమ కాదు, దాని నుంచి కాలుష్యం వస్తుంది, దాని గురించి ఇంకా ఇబ్బందులు ఉన్నాయంటే దానికి how to దాన్ని ఓవర్కమ్ అనేది మనం డిస్కస్ చేయాలి. ఆ ప్రజలతో కూర్చొని మాట్లాడాలి, వాళ్ళకి వచ్చి ఒక ధైర్యాన్ని కల్పించాలి, ఒక స్థైర్యాన్ని కల్పించాలి. అప్పుడు ఆ కార్యాచరణకి ముందుకెళ్ళాలి. అంతే మొండిగా ఏ ఒక్కరి కోసమో ఎవరి ప్రాపకం కోసమో ఆ కార్యక్రమం చేయడం మంచిది కాదు. పరిశ్రమ ఎందుకు పెడతారు? ఉద్యోగ అవకాశం కోసం పెడతారు, లేదు రాష్ట్రం తాలూకా ఆదాయం కోసం పెడతారు. రాష్ట్రం తాలూకా జీడిపి పెరగడానికి, ఉద్యోగ అవకాశాలకి ప్రజలు బతుకుంటే కదా. ప్రజలు చచ్చిపోతే ఇంక జీడిపి పెరిగితే ఉపయోగం ఉంది. అలాగే ఆదాయం రాకపోతే జీడిపి పెరిగితే ప్రజలు లేకపోతే ఆదాయం వస్తే ఉపయోగం ఉంది. కాబట్టి వాళ్ళు కన్విన్స్ చేయాలి. వాళ్ళ ప్రభుత్వంలో మేము అంటుందంటే ఏ అంశాన్ని కూడా మొండిగా మేము ఉన్నాం కదా, మాకు ప్రజా అధికారం ఇచ్చారు కదా అని మొండిగా వెళ్ళడం కాదు. అంశాన్ని వచ్చి ఏది తీసుకున్నా దాన్ని అక్కడ ఆ ప్రాంతంలో ప్రజలు ఒప్పించి ఆ కార్యక్రమం చేయాలి అనేది మా తాలూకా ఇది.
సార్ అది ఓకే, మరి మీరు పరిశ్రమలు వస్తే ఆహ్వానించాలి, అక్కడ ప్రజలు ఒప్పించాలని చెప్తున్నారు కదా. మరి గూగుల్ సంస్థ వచ్చినప్పుడు రైతుల పేరు మీద వైసీపీ నాయకులు బినామీ పేర్ల మీద కేసులు చంద్రబాబు నాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు.
చెప్పండి. చంద్రబాబు నాయుడు ఆగ్రహం ఎవడు పడితే ఏదైనా మాట్లాడతాడు చంద్రబాబు నాయుడికి ఈజీగానా. మొన్న ఎప్పుడు నేను టీవీలో చూశాను, నేను మర్చిపోయి అంతకుముందు చూశాను. ఎవడమ్మ సబ్బు, నీ బాబు సొమ్మ, నీ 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 అమ్మ సొమ్మ, నీ అమ్మ సొమ్మే, అమ్మ నీ అమ్మమ్మ, నీ తా నీ అని ఆ భాషను మాట్లాడాడు. నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడిని, నీ అబ్బ సొమ్మ, నీ ఇది ఏదైనా సరే అక్కడ ఉన్న ప్రజలకు సంబంధించింది కాదు, ఏ రకంగా ఇస్తావు, ఏ రకంగా ఇస్తావు లుల్లుకి నీ అబ్బ సొమ్ము అది అడుగుతున్నా. అందుకు కాబట్టి సమన్వయం పాటించాలి భాష. ఏదో మైక్ ఉంది కదా, మీరు ఎదురుగా నాకు కూర్చున్నారు కదా, నా ఇష్టం మారుతానంటే కాదు. భాష మీద మా ఉండాలా, గౌరవించాలా, విన్నోళ్ళకి న్యాయం అనిపించాలా, దాంట్లో విషయ పరిజ్ఞానం ఉండాలి. అంతేగాని అవి ఒకసారి ఓటేసిన పాపానికి వచ్చి నేను ఇచ్చేస్తానని అంటే నువ్వు మాట్లాడిన భాష కదా ఇది, ఈ భాష నీ భాష కదా అనలేదా చెప్పండి. ఇవాళ ఆ మాట అడిగితే కాదు కదా. ఇప్పుడు గూగుల్ సంస్థ సంబంధించిన అంశం ఏంటి? అక్కడ సంస్థ ఎస్ ఒక ఎంఓయూ చేసుకున్నాం. చేసుకున్నప్పుడు అక్కడ ఉన్న రైతులు పిలిచి, ఇగో ఇక్కడ ఒక సంస్థ వస్తుంది, ఈ సంస్థకు వచ్చి ఈ రకమైన ఎంఓయూ చేసుకున్నాము, అంతకుముందు మేము జిందాల్ పరిశ్రమకు వచ్చి అప్పుడు రాజశేఖర్ ఉన్నప్పుడు చేసాము, అందరం కూర్చోబెట్టి మాట్లాడి చేశాం కదా.